Welcome back. గుంటూరు జిల్లా సత్తెనపల్లి అరవై ఒక్క అడుగుల మట్టి వినాయకుడిని తయారు చేశారు. పర్యావరణం మీద అవగాహన, ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల కలిగే నష్టాలను తెలియజేస్తూ స్థానికులు మట్టి వినాయకుడిని తయారు చేశారు. అరవై ఒక్క అడుగుల మట్టి వినాయకుడిని దర్శించుకోవడానికి భక్తులు తరలివస్తున్నారు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలోని సత్తెనపల్లి పట్టణంలో సత్యసాయి యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా కూడా పర్యావరణాన్ని కాపాడటానికి కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగానే అరవై ఒక్క అడుగుల మట్టి గణపతిని ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ మట్టి గణపతి ఇప్పటికే ఆరు రోజుల నుంచి పూజలు అందుకుంటున్నారు. సో ప్రస్తుతానికి ఈ ఆలోచన ఎలా వచ్చింది, పర్యావరణం కాపాడటానికి వాళ్ళు ఎలా అంటే కార్యక్రమాలు చేపడుతున్నారు, దీనిపై మనతో మాట్లాడటానికి ఉన్నటువంటి పూజారి గారిని, అంతేకాకుండా ఈ సత్యసాయి యూత్ గారిని మనతో ఉన్నారు. వారిని మాట్లాడుతున్నాం. సార్ చెప్పండి, ఏంటి అసలు ఈ విగ్రహం అరవై ఒక్క అడుగులు పెట్టాలన్న ఆలోచన ఎలా వచ్చింది, ప్లస్ ఈ ఈ కొత్త కాన్సెప్ట్ ఉద్దేశం ఏంటి, ఎన్ని రోజులు పట్టింది?
ఈ విగ్రహం తయారు చేయడానికి దాదాపు ఒక ముప్పై నాలుగు రోజులు పట్టిందండి. ఆగస్టు ఐదున భూమి పూజ చేసి కార్యక్రమం మొదలుపెట్టాం. అక్కడి నుంచి నిర్విఘ్నంగా కార్యక్రమం చేస్తూ వచ్చాం. అయితే మధ్యలో వర్షాలు ఒక ఐదు ఆరు రోజులు గట్టిగా వారం రోజులు ఇబ్బంది పెట్టాయి. ఆ స్వామివారి కష్ట చేసిన స్ట్రక్చర్ మొత్తం కరిగిపోయి అసలు అవుతుందా లేదా అని రెయింబౌళ్ళు కూడా కుర్రోళ్ళంతా కూడా కష్టపడి అదనపు ప పనులు కుర్రోళ్ళని తీసుకొచ్చి పెట్టి చేయించారండి. ముఖ్యంగా ఈ యొక్క స్వామివారిని ఇలా చేయాలన్న ఉద్దేశం ఏంటంటే, ఈ సత్సాయి యూత్ వాళ్ళు గత పదేళ్లుగా పదకొండేళ్లుగా పద్నాలుగేళ్లుగా చిన్న చిన్న విగ్రహాన్ని పెట్టుకుంటూ వచ్చి క్రమంగా ఈ రోజుకి అరవై ఒక్క విగ్రహం ఎత్తు విగ్రహం పెట్టాలని చెప్పని అన్నారు. చెప్తే మంచిదైనా సంతోషం అని చెప్పాము. అలాగే మట్టి విగ్రహం పెడితే బాగుంటుంది అనుకున్నాము. మట్టి విగ్రహం ఎందుకంటే పర్యావరణ హితమైనది. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ ఏంటంటే నీటిలో కరగదు. ఏ అందుకోసంగాను మనం మట్టి విగ్రహం తయారు చేసుకున్నాం. మట్టి ఏంటంటే ఈ ఆ పురాణాల్లో శాస్త్రాల్లో చెప్పబడింది కూడా ఏంటంటే మట్టి విగ్రహాన్నే పూజించాలి. ఆ తర్వాత ఆ మట్టి విగ్రహాన్ని తీసుకెళ్ళి ఆ పారా పారేటువంటి జలాల్లో నిమజ్జనం చేయడం వల్ల ఆ ఆ నీరంతా కూడా సారవంతంగా తయారయ్యి పంట పొలాలకి మంచి బలాన్ని చేకూర్చి చక్కగా పైర్లు బాగా పండుతాయనే ఉద్దేశం ఒకటి. అలానే ప్రస్తుతం మనకైతే ఈ ట్యాప్ వాటరు, మినరల్ వాటర్ ఉన్నాయి. గతంలో అందరూ కూడా ఈ కాలువ నీళ్లు వీటి మీద ఆధారపడేవాళ్ళు. అవి మనం పూజ చేసే ఇరవై ఒక్క పత్రి కూడా ఏకవింశతి పత్రి పూజ పత్రి కూడా అన్నీ కూడా ఆయుర్వేదానికి సంబంధించినటువంటి ఆ చెట్లు మొక్కలు. ఆ ఆ మొక్కలు కనుక తీసుకెళ్ళి స్వామివారిని పూజించి ఆ పత్రిని ఆ యొక్క స్వామివారిని తీసుకెళ్ళి నీటిలో నిమజ్జనం చేసినట్లయితే ఆ నీరు తాగినా ప్రజలు తాగినా కూడా అట్లాగే పంట పొలాలకు కూడా మంచి ఇదవుతుందన్న ఉద్దేశంతో ఋషులు పెట్టిన ఉద్దేశం అయితే అది. ఇప్పుడేంటంటే కాలానుగుణంగా ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్లు పెట్టడం, అవి పెట్టడం, ఇవి పెట్టడం చేస్తున్నారు.
పర్యావరణ హితం కోరే కేవలం మన మన కుర్రవాళ్ళందరూ కూడా ఈ యొక్క విగ్రహాన్ని తయారు చేయించి పెట్టారు. దానివల్ల ఏంటంటే అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. పర్యావరణ హితంగా చేసిందంటే వరి పొట్టు, వరి, అట్లాగే వెదురు బొంగులు, మట్టి, ఇంకంతేనండి. అలాగే దాంతోపాటుగా ఈ విగ్రహాన్ని ఇక్కడి నుంచి మనం తరలించడం కష్టం కాబట్టి ఇక్కడే నిమజ్జనం చేసే విధంగా తొమ్మిది రోజులు పూజ చేసి ఇక్కడే నిమజ్జనం చేసే విధంగా మన వాళ్ళు దానికి ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇక్కడే నిమజ్జనం చేసిన తర్వాత ఈ మట్టిని తీసుకుని స్వామివారి యొక్క నిమజ్జనం చేసిన తర్వాత మట్టిని తీసుకొని వారు ఎవరన్నా పొలాల్లో కానీ ఇంట్లో తులసి మొక్కల్లో కానీ వేసుకున్నట్టయితే సర్వే సర్వత్రా శుభం జరుగుతుంది.
మొత్తానికి ఈరోజు సత్తెనపల్లి పట్టణంలో ఎవరైతే ఉన్నారో సత్యసాయి యూత్ ప్రధానంగా కూడా అరవై అడుగుల అరవై ఒక్క అడుగుల మట్టి గణనాథుని నియమించారు. అంతేకాకుండా కూడా దాదాపు ముప్పై ఐదు రోజుల పాటు ఈ విగ్రహం తయారు చేయడానికి పట్టిందని, మధ్యలో వర్షాలు పట్టడం కూడా కొంత ఆటంకం కలిగిందని చెప్పేసి, మరోవైపు పర్యావరణాన్ని కాపాడాలనే ప్రధాన ఉద్దేశం. అంతేకాకుండా కూడా ఎక్కడైతే ఉన్నాయో అరవై అడుగుల గణనాథుల్ని పక్క జిల్లాలకి పక్క రాష్ట్రాలకి వెళ్ళి చూడాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ మా సత్తెనపల్లి పట్టణంలోనే మా సత్తెనపల్లి ప్ర పట్టణ ప్రజలు మరియు ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఈ గణనాథుని చూడాలనే ఉద్దేశంతోనే తాము ఇది పెట్టామని చెబుతున్నారు. మరోవైపు ముఖ్యంగా కూడా ఈ పర్యావరణం కాపాడాలి, దాంతోపాటు మట్టి గణపతి ఎక్కడైతే అరవై ఒక్క అడుగు పెట్టామో ఇక్కడే నిమజ్జనం కూడా చేస్తామంటున్నారు. దీనిని ఆదర్శంగా తీసుకొని రాబోయే తరాలైనా రాబోయే రోజుల్లో అయినా సరే మట్టి గణనాథులకి అధికంగా ప్రాధాన్యత ఇవ్వాలి, మట్టి గణనాథులు నియమించాలని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. కెమెరామెన్ అనిల్తో నరసింహారావు, hmtv, పల్నాడు జిల్లా.